Welcome to Edisangathi news. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈ ప్రపంచంలో ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో వింతలు ఉంటాయి. అందులో ఒకటి మన నిజామాబాద్ పట్టణంలోని పాలబావి. ఈ అడవి ప్రాంతంలో జంతువులకు నీళ్లు దొరకని సమయంలో హనుమంతుల వారు స్వయంగా చేత్తో తోడిందని చెప్పేసి ఇక్కడ ప్రజలు, భక్తులు చెప్తుంటారు. మరి ఈ పాలబావి యొక్క ప్రత్యేకత ఏంటో ఇక్కడ ఉన్న భక్తులు, ఆలయ కమిటీ మెంబర్లు అనేది తెలుసుకుందాం.
జై నీరుగొండ హనుమాన్. ఈ పాలబావి యొక్క ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ఊటలు 7 ఊటలు ఉంటాయి. అందులో 4 మామూలు నీళ్లు, 3 ఊటలు పాలలాగా వస్తుంటుంది. ఈ పాలబావి యొక్క ప్రత్యేకత ఏంటంటే దీని మీద దీన్ని నీళ్లు తీసుకుపోయి చాలా కరీంనగర్, సిరిసిల్ల అటువంటి చాలా దూరం నుంచి వచ్చి నీళ్లు తీసుకుపోతారు. ఇటువంటి నీళ్లు తాగడం వల్ల చర్మ వ్యాధులు కానీ, ఇటువంటి స్నానాలు చేసిన వల్ల చర్మ వ్యాధులు కానీ, ఇతర రోగాలు ఏదైనా ఉంటే ఈ చెట్ల యొక్క ఏర్లు తలిగి నీరు వస్తుంది. కాబట్టి ఆయుర్వేద పరంగా ఈ నీళ్ళ యొక్క విశిష్టత కాబట్టి వాళ్ళు ఈ నీరు తీసుకుపోయి దీని యొక్క వాడుకుంటారు. ఈ చర్మ వ్యాధులు ఉన్న అటువంటి వాళ్ళు వాడుకొని వాళ్ళు సంతృప్తి చెంది దీని యొక్క మహత్యాన్ని కనుక్కొని నీరుగొండ హనుమాన్ మందిరం యొక్క పూజకు వాళ్ళు వస్తూ ఉంటారు అని. ఈ బావికి 7 ఊటలు ఉంటాయి. ఆ విధంగానే దీనికి మెట్లు కూడా 7 వేసి దీని యొక్క ప్రత్యేకతను పెంచాలని ప్రయత్నం చేసినాము కమిటీ తరఫున.
పాలబావి భవిష్యత్తు ఏంటంటే మేము కొన్ని సంవత్సరాలు 40 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ టైంలో అక్కడ నిజామాబాద్లో ఇక్కడ నుంచి కట్టెలు కొట్టుకుపోయి అమ్మేవాళ్ళు. అయితే వాళ్ళు ఇక్కడ మేము వచ్చినప్పుడు ఈ సద్ది తెచ్చుకొని ఈ బాయిల్ని, పాల బాయిల్ని నీళ్లు తాగి మళ్ళీ కట్టెలు కట్టుకొని పోతున్నారు వాళ్ళు. అప్పుడు మేము వచ్చిన ఏమైనా మీరు ఏడ కూర్చున్న పాల బాయ వాళ్ళు ఏమన్నా ఇది పాలబాయే, ఇది దేవుడు సృష్టించింది అప్పుడు మాకు తెలిసింది. ఆ ప్రకారంగా ఏమైందంటే మేము కూడా దీన్ని ఏం చేసిన చిన్న ఊట ఉండే, చిన్న ఊట ఉండడం వల్ల దాన్ని ఏం చేసినాం, కొద్దిగా రౌండ్గా ఏరియా చేసి దాని కెపాసిటీ పెంచాలని మేము ఒక 7 మెట్లు కట్టి చుట్టూ బార్డర్ కట్టేసినాం. ఎందుకంటే ఫ్యూచర్లో పబ్లిక్ వస్తుంటారు అని ఆ ప్రకారంగా మేము మెట్లు కట్టి దాంట్లో నీరు మాత్రము 7 ఊటలు ఉంటాయి. సెల్మే అనే ఏమంటే సెల్మే దాన్ని అంటారు. ఒకప్పుడు ఏమంటే సెల్మే దేనికంటే అంజన స్వామి ఇక్కడ ఉన్న అడవిలో జంతువులందరికీ నీరు లేకపోతే వాడి గురించి అంజన వచ్చి ఓ చేతిని మట్టి తీస్తే అది పాలబాయిలాగా మారింది. ఆ ప్రకారంగా ఇది నిజామాబాద్లో నీరుగొండ అనే పేరు అనేది అంటే నాగారం నుంచి నాగారము ఆ రోడ్డు ఇందిరాపురం లోపల గుట్టలో ఉంటుంది ఇది. తర్వాత ఈ బావి మాత్రమును ఈ నీళ్లు తాగిన వారికి మాత్రము 100%గా కొన్ని రోగాలు పోతాయి. బయట ఊర్లకన్నీ ఆయుర్వేద డాక్టర్ వచ్చి కూడా క్యాన్లు తీసుకుపోతారు. 20 రూపాయలు క్యాన్లు, 30 లీటర్ క్యాన్లు తీసుకుపోయి ఈ నీరు తాగిన అంజన దయతోని వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది ఉన్నా ఆ రోగాలు పోతున్నాయి. వాళ్ళు కూడా ప్రజలు మాకు చెప్తున్నారు, అయ్యా ఈ నీరు మాకు ఆయుర్వేద అలాగ ఉన్నాయి, ఈ ఒక ఏరులాగా వచ్చిన నీళ్ళు మంచిగా ఉన్నాయి, మేము తాగుతున్నాం, మాకు ఇట్లా చాలా ఆనందంగా అనిపిస్తుందని మాకు ప్రజలు చెప్పుట్లా మేము కూడా నమ్ముతున్నాం.
ఇది సంగతి మిత్రులారా. ఇక్కడ ఉన్న పాలబావి యొక్క నీళ్లు తాగితే మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ లా పనిచేస్తుందని స్థానిక ప్రజలు, భక్తులు, ఆలయ కమిటీ వారు తెలియజేస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్.